Y M six news కి స్వాగతం.
ఎన్నికల ముందు ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చానో అదేవిధంగా ఇక ముందు కూడా కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేయుటకు కృషి చేస్తానని మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్ అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఐదో వార్డు జ్యోతి కాలనీలో కంటోన్మెంట్ బోర్డు నిధులు యాభై లక్షలతో వాటర్ పైప్ లైన్ పనులను M L A Shri Ganesh, board nominated member Bhanuka Narmada మల్లికార్జునులతో కలిసి ఈటెల రాజేందర్ పనులను ప్రారంభించారు. అనంతరం board nominated member Bhanuka Narmada Mallikarjun ఆధ్వర్యంలో ఈటెల రాజేందర్ ఎంపీగా గెలిచి ఏడాది పూర్తయిన సందర్భంగా అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ పేద ప్రజల ఇళ్లను హైడ్రా కూల్చివేతలపై మూసి ప్రక్షాళన మీద కొట్లాడి పేద ప్రజల ఇళ్లను ఎలా ప్రభుత్వాన్ని అధికారులను హెచ్చరించారని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలు దేవుడెరుగు, ఉన్న ఇళ్లు కూలగొట్టి వారి ఉపాధి పోయేలా చేస్తున్న ప్రభుత్వంపై నిరంతరం పోరాటం చేస్తున్నామని అన్నారు. కంటోన్మెంట్లో ఉన్న ప్రజలందరూ అదృష్టవంతులు, పచ్చటి వాతావరణంలో ఉన్నారని పేర్కొన్నారు. కంటోన్మెంట్ ప్రాంతంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో లైట్స్, డ్రైనేజీ, మంచినీరు సదుపాయాలు లేక ఇబ్బందులు పడుతున్నారని, ఇక్కడ వారికి వేరే ప్రాంతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తే వారికి ఉపాధి కరువవుతుందని, కంటోన్మెంట్ వారికి ఇదే ప్రాంతంలో ఇవ్వాలని ప్రభుత్వంపై ఎన్నో పోరాటాలు చేశామని తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎంపీ నిధులు కూడా మంజూరు చేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో cantonment contested M L A doctor Vamsha Tilak Shyamsundar Goud, B J P Mahankali జిల్లా spokes person B N Srinivas, B J P ఒకటవ వార్డు అధ్యక్షులు జైపాల్ రాకేష్, రెండవ వార్డు అధ్యక్షులు మందుల శ్రావణ్, మూడవ వార్డు అధ్యక్షులు అరుణ్, బీజేపీ నాయకులు విజయరామారావు, గంజి వంశీ, రెండవ వార్డు మాజీ అధ్యక్షులు అశోక్, అంబేద్కర్ హార్ట్స్ అధ్యక్షుడు సాంబా అశోక్, బీజేపీ నాయకులు, మహిళలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీ అన్నానగర్లో ఉన్న వాళ్ళకి తీసుకుపోయి తుర్కపల్లి ఇస్తాం, లేకపోతే దుండిగల్ ఇస్తాం.
సన్మానాలప్పుడు భోజనాలు ఉంటాయి కాబట్టి అందరు స్పీచ్ తర్వాత ఒక్కొక్కరు వచ్చి సన్మానం చేయండి. తొందర తొందరగా.
నాలుగు జూన్ నాలుగో తారీఖు నాడు మల్కాగిరి ప్రజలు వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి నాలుగు లక్షల మెజారిటీతో నేను ఇక్కడ పార్లమెంట్ సభ్యులు గెలిపించింది. ఎన్నికల ముందు నా ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర మీ కళ్ళ ముందు ఉంది కాబట్టి మీకు సేవ చేసే భాగ్యం కలిగించమని, మీ నియోజకవర్గానికి నా శక్తి మేరకు పనిచేస్తానని, అన్నిటికీ మిక్కిలి మీకు తోడుగా అండగా ఉంటా అని చెప్పి నేను మాట ఇచ్చింది. మాట ఇచ్చిన ప్రకారంగా ఈ మల్కాజిగిరి పార్లమెంటే కాకుండా తెలంగాణ ప్రాంత పేద ప్రజల పక్షాన హైదరాబాద్ కూలగొడుతున్న ఇల్లు కావచ్చు, మూసీ నది పేరిట ప్రజల ఇల్లు గుంజుకొని భూములు గుంజుకొని నిరాశ్రయులు చేస్తున్నప్పుడు వాళ్ళ ఆక్రమణలకు అండగా కావచ్చు, అనేక సమస్యల మీద ఇక్కడ ఫైట్ చేస్తా ఉన్నాం. Malkajgiri parliament newly expanded city అంటే ఇక్కడ ఉంటుంది. ఎన్నో వందల కొత్త కాలనీలు, వందల కొత్త బస్తీలు, తాగే నీళ్ళు లేవు, డ్రైనేజ్ సౌకర్యం లేదు, రోడ్లు లేవు చక్కగా, లైట్లు లేవు చక్కగా. ఇప్పటికి కూడా ఎక్కడో ఇసిరేసినట్టుగా మారుమూల ప్రాంతంలో ఉంది. అలాంటి సమస్యల మీద కూడా కొంత నేను ఫైట్ చేసి కొంత ఇప్పుడిప్పుడే చేస్తా ఉన్నాం. కంటోన్మెంట్లో కంటోన్మెంట్ అనేది ఇలా గుండెకాయ లాంటిది. అంతటా కాంక్రీట్ జంగల్గా ఉంటే పచ్చడి చెట్లతో కలకలాడే ప్రాంతం కంటోన్మెంట్. ఈ కంటోన్మెంట్ నుంచి ఒకటి తిరుమలగిరి నుంచి వెళ్ళిపోయేటువంటి రోడ్డు, ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కావచ్చు, కొంపల్లి వైపు పోయే ఫ్లైఓవర్ కావచ్చు, ఈ రెండు ఫ్లైఓవర్ ద్వారా పోయేటువంటి ఆ భూములు ఏవైతున్నాయో ప్రభుత్వపరమైన కంటోన్మెంట్ భూములకి మూడు వందల పైచిలు కోట్లు రాబోతా ఉన్నాయి. కాబట్టి ఈ మూడు వందల కోట్ల రూపాయలని కేంద్రం జమ చేసుకునే ప్రయత్నం చేసిన నాడు ఈ డబ్బులు ఇక్కడే ఉండాలి, ఈ ప్రాంత ప్రజలకు డబుల్ బెడ్రూమ్లు కట్టేయాలి, మోరీలు కట్టాలి, రోడ్లు వేయాలి, అన్ఎంప్లాయ్మెంట్ సమస్యకు పరిష్కారం దొరకాలని చెప్పి మేము చెప్పి కన్విన్స్ చేయడం జరిగింది. తప్పకుండా కంటోన్మెంట్ అసెంబ్లీ ఇలా ward number two, ward number three, four వాళ్ళంతా కూడా కాలనీ వాసులు, బస్తీ వాసులు, శ్రేయోభిలాషులు గొప్పగా సన్మానం చేసిండ్రు. ఈ సన్మానంతో నా బాధ్యత మరింత పెరిగినట్టుగా, మరింత అకుంఠిత దీక్షతో వాళ్ళ పక్షాన నుండి పనులు చేయిస్తా అని, ఫైట్ చేస్తా అని చెప్పి సందర్భం చేస్తాను.
అలా ఎంపీ నిధుల నుంచి కంటోన్మెంట్ మీరు ఏం నిధులు మంజూరు చేస్తారని కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేస్తారు. దానిపై
వాళ్ళకు అసలు ఇక్కడ నిధుల కొరత లేదు, బోలెడన్ని డబ్బులు ఉన్నాయి ఇక్కడ. అంటే వేరే వాటితో పోలిస్తే ఇది చాలా చాలా బెటర్. కాబట్టి డెఫినెట్గా అవసరం ఉన్నప్పుడు అవసరం ఉన్నప్పుడు ఇక్కడ కూడా డబ్బులు ఇస్తాం.